jangareddigudemలో ప్రస్తుతం అందరి నోట గ్యాక్ ఫ్రూట్ అలియాస్ స్వర్గం నుంచి వచ్చిన పండు వినబడుతోంది. గ్యాక్ ఫ్రూట్ ప్రాధాన్యత సోషల్ మీడియాలో సైతం వైరల్ గా మారింది. సంపూర్ణ పోషకాలు ఉన్న గ్యాక్ ఫ్రూట్ ను టెర్రస్ పై సాగు చేస్తున్నారు. పట్టణంలో గరుడ నగర్ కు చెందిన అరవ శ్రీనివాస్ మూర్తి టెర్రస్ గార్డెన్ చేస్తుంటారు. ఎన్నో ఔషధ మొక్కలను ఇంటి పై అంతస్తులో సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఎనిమిది మాసాల క్రితం గ్యాక్ ఫ్రూట్ విత్తనాలు వేయడంతో నేడు ఫలాలను ఇస్తోంది. గ్యాక్ ఫ్రూట్ ను పండించడం అంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. విత్తనం మొదలు నుంచి పంట సాయం వచ్చేంత వరకు జాగ్రత్తగా చంటి బిడ్డలా కాపాడుకుంటూ రావాలని శ్రీనివాసమూర్తి తెలియజేస్తున్నారు. గ్యాక్ ఫ్రూట్ పాదుకు ప్రత్యేకత ఉంది. పండు బలంగా పెద్దగా రావాలంటే చేతితో పుష్పాలను సంభోగం చేయాల్సి ఉంటుంది. గ్యాక్ ఫ్రూట్ కు మగ ఆడ పుష్పాలు పూస్తాయి. సహజ సిద్ధంగా తేనెటీగల ద్వారా పరాగ సంపర్కం జరిగి పిందెలు కాస్తుంటాయి. అలా కాచిన పిందెలు చిన్నగా వస్తుంటాయి. ఒక్కోసారి పిందెలు కూడా రాలిపోవచ్చని చెబుతున్నారు. చేతితో మగ పుష్పాన్ని చించి ఆడ పుష్పానికి సంభోగం చేస్తే పిందె ఏపుగా కాసి ఫలాలను ఇస్తుందని, పిందె వచ్చిన నాటి నుంచి రెండు మాసాలలో పండు తయారవుతుందని తెలిపారు. పోలవరం నుంచి మగ పుష్పాలను తీసుకువచ్చి సంపర్కం చేయడం వలన గ్యాక్ ఫ్రూట్ దిగుబడి పెరిగిందని ఆదర్శ రైతుగా నిలుస్తున్న అరవ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. పండు తయారు కాలంలో పచ్చ, పసుపు, ఆరెంజ్, ముదురు ఆరెంజ్ తర్వాత ఎరుపుగా మారుతుందని తెలియజేస్తున్నారు. తన కూతురు సాహితీ అగ్రికల్చర్ ఏఎస్సి చదివి అబ్రాడ్ లోని ప్యారిస్ తో పురుగుల మీద కొత్త వంగడాల సాగుపై రీసెర్చ్ చేస్తుందని తెలియజేశారు. ఒక్కో గ్యాక్ ఫ్రూట్ కేజీ నుంచి రెండున్నర కేజీల బరువు ఉంటుందని, దీనిని కోసి నిమ్మరసంతో కాస్త చక్కెర కలిపి జ్యూస్ గా తీసుకుంటే రుగ్మతల నుంచి బయటపడవచ్చని అంటున్నారు. ప్రో విటమిన్ ఏ క్యారెట్ లో ఉండే దానికంటే పది రెట్లు లేక బిన్ యాంటీ ఆక్సిడెంట్ టొమాటోలో కంటే డెబ్బై రెట్లు ఎక్కువ ఉంటుందని, ఇంకా విటమిన్ సి పాలిపనేట్ ఎక్కువగా ఉంటుందని తెలియజేస్తున్నారు. కంటి వ్యాధులు రాకుండా, ముసలితనం లేకుండా, చర్మ ముడతలు కూడా రాకపోవడం, రక్త ప్రసరణకు మెదడులోని కణాలను వృద్ధి చేయడానికి, బీపీ, షుగర్ రాకుండా చేయడంతో పాటు క్యాన్సర్ రోగ నివారణగా కూడా గ్యాక్ ఫ్రూట్ తీసుకోవచ్చని కివి హాస్పిటల్ కు చెందిన డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ప్రభుత్వం గ్యాక్ ఫ్రూట్ ను సాగును ప్రోత్సహించి సబ్సిడీలు ఇచ్చి రైతాంగాన్ని ప్రోత్సహిస్తే బహిరంగ మార్కెట్లో వేల రూపాయలకు లభించిన గ్యాక్ ఫ్రూట్ సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు కూడా అందించవచ్చని SITINEWS తో శ్రీనివాసమూర్తి తెలిపారు. గ్యాక్ ఫ్రూట్ ఔషధ మొక్కల సాగుపై ఎవరికైనా ఏమైనా సహాయం కావాల్సి వస్తే తనను సంప్రదించవచ్చని కోరారు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసమూర్తి, jangareddigudem మాది గరుడపక్ష నగరం. నేను ఇలా టెర్ర టెర్రస్ గార్డెన్ మీద గ్యాక్ ఫ్రూట్ వేసానండి. ఇది బాగా మెడిసిన్ వాల్యూ ఉన్న ఫ్రూట్ అండి ఇది. ఇప్పుడు ఈ ఫ్రూట్ ఆన్లైన్ పన్నెండు వందలు పదమూడు వందలు ఉందండి కేజీ. కాకపోతే నా దగ్గర అయితే మా కుటుంబ అవసరాలకు ఉందండి, నేను తెలిసిన వాళ్ళకి ఇస్తున్నానండి. ఇది ఈ గ్యాక్ ఫ్రూట్ డాక్టర్ గారు వాళ్ళు చెప్పడం బాగా వాల్యుబుల్ ఉందని చెప్పి డాక్టర్లు అందరూ చెప్తున్నారండి. ఇది ఇది అందుబాటులోకి వచ్చి అందరికీ అందరి అందరూ మనం కొనుక్కుని తినాలంటే రై గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి చిన్న చిన్న రైతులతో దీన్ని వేసి అందరికి అందుబాటులోకి వచ్చి అందరికి ఆరోగ్యం మంచిదని చెప్తున్నారండి. ఇది అందరూ కొనుక్కుని తినాలంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవాలంటే ఎవరి వల్ల అవ్వదండి. నేను కూడా ఆన్లైన్లో ఫ్రూట్ తెప్పించుకున్నానండి. ఇది నేను ఎనిమిది నెలలు అయిందండి. నేను తెప్పించుకున్నప్పుడు వెయ్యి రూపాయలు తెప్పించుకున్నాను ఫ్రూట్. ఇది వేసిన తర్వాత నేను చాలా కష్టాలు పడ్డానండి. దీన్ని క్రాసింగ్ చేయటం, మళ్ళీ పోలవరం మా ఫ్రెండ్ ఉంటే ఆయన దగ్గర నుంచి మేల్ పువ్వులు తెచ్చుకోవటం, ఫిమేల్ పువ్వులకు మళ్ళీ క్రాసింగ్ చేసుకోవటం, అలా చేస్తే నా దగ్గర ఇప్పుడు నిలబడిందండి. నేను కూడా మొక్కలు ఇప్పుడు చేసి ఎవరికన్నా కావాలంటే మొక్కలు ఇద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అవదండి. ఇది వర్షాకాలం వస్తే కానీ మొక్కలు అవ్వండి. ఇలా గవర్నమెంట్ కూడా దీని మీద కొంచెం శ్రద్ధ పెట్టి, హార్టికల్చర్ వాళ్ళు శ్రద్ధ పెట్టి చిన్న చిన్న రైతులతో ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు అలా వేసి ఎక్కడికక్కడ మా మార్కెట్లో వేసి మన చిన్న ఎవరికైనా సరే ఎవరన్నా కొనుక్కు తినాలంటే వంద నూట యాభై రూపాయలు ఫ్రూట్ వచ్చి కొనుక్కు తినేలా ఉంటే అందరికీ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పి ఆశిస్తున్నానండి నేను. ఇలా ఈ ఈ ఫ్రూట్ మీద ఏమైనా సలహాలు కావాల్సి వచ్చి మా దగ్గరికి ఏమైనా సంప్రదించిన పోనీ ఇవి వచ్చి చూస్తానంటే ఎవరైనా వచ్చి చూడొచ్చండి. గ్యాక్ ఫ్రూట్ అని జంగారెడ్డి గరుడపక్ష నగర్ వచ్చి మూర్తి అంటే ఎవరైనా చెప్తారండి. ఇది వచ్చి ఈ ఫ్రూట్ అయితే మొత్తం ఎవరైనా సరే వేసుకోవచ్చండి. ఇరవై ఇరవై ముప్పై సెంట్లు ముందు వేసుకుంటే దీనికి పెద్ద పెట్టుబడి కూడా ఏముండదండి. ఇది ఇది ఒక పదివేలు పెడితే అయిపోద్దండి. ఇరవై ముప్పై సెంట్లకి పందిర్లు గట్లకి ఒక ఇరవై వేలు అవుద్దండి. నాకైతే ఎంత అవ్వలేదండి. ఆల్రెడీ నేను వేసుకున్నాను ముందు. నాకైతే రెండు లక్షల దాకా అయిందండి. అంటే ఈ ఒక్క మొక్కలు కదండి, డ్రాగన్ ఫ్రూట్ అన్నీ ఉన్నాయండి నా దగ్గర. ఆ మొక్కల్లోనే ఈ మొక్కలు పెట్టానండి నేను. ఇది పైన పాదు కాబట్టి దాంట్లోనే పెట్టానండి. ఇవి మీరు ఎవరైనా వచ్చి చూసి ఒక ఇరవై సెంట్లు పది సెంట్లు వేసుకుంటే ముప్పై నలభై వేలకి అయిపోద్దండి. ఇది సెట్ అయింది అనుకోండి, అందరికి సెట్ అవ్వడం ఏంటంటే ఆన్లైన్ మార్కెట్ బాగుందండి. ఇది దీని పౌడర్ కూడా పాతిక ముప్పై వేలు ఉందని చెప్పి నేను ఆన్లైన్లో చూశానండి. ఇది ఇది ఎక్స్పర్ట్ అంటండి. ఇది మీరు కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకుని హార్టికల్చర్ సంప్రదించి ఎవరైనా పది సెంట్లు ఇరవై సెంట్లు ముందు ట్రయల్గా వేసుకుని చూసుకోండి. చూస్తే ఇది డ్రాగన్ ఫ్రూట్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్లో ఎవరు తినలేదండి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ ఏదో రక్కీస్ మొక్కలు అయ్యి అన్నారండి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ బాగా వాల్యుబుల్ అని డాక్టర్లు అని చెప్పడం, ప్లేట్లెట్స్కి ఉపయోగపడుతుందని చెప్పడం, డ్రాగన్ ఫ్రూట్ బాగా ఎలాగ ఫార్మింగ్ అయిందో ఇది కూడా రాబోయే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో కూడా చాలా మంది రైతులు వేసుకుని ఈ ఫార్మింగ్ కూడా చేసి ఈ ఫ్రూట్ కూడా అందరికి అందుబాటులోకి వస్తే ఇది రేటు తగ్గుద్దండి. రేటు తగ్గితే రెండు మూడు వందలు కేజీ అయినా సరే పెద్ద ఇబ్బంది ఉండదండి. ఇప్పుడైతే థౌసండ్ రూపీస్ ఉందండి. అప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చి అందరికీ ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుతున్నాను నేను.
ఈ ఫ్రూట్ వల్ల ఉపయోగం ఏంటండి?
ఈ ఫ్రూట్ వల్ల ఉపయోగాలంటే ఇది క్యాన్సర్కి ఉపయోగపడుతుంది అంటే, కంటి చూపు ఉపయోగపడుతుంది అంటండి. ఇది ఇమ్యూనిటీ పెరుగుద్ది అంటండి. ఇంకా దీని గురించి డాక్టర్ గారు కూడా చెప్పారండి. కిఫీ డాక్టర్ గారు కూడా మాట్లాడారండి దీని గురించి. నేను మొన్న ఫ్రూట్ పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చాను. నేను ఆల్రెడీ ఈ ఫ్రూట్ గురించి ఆయన మాట్లాడాడు, నేను కూడా ఫ్రూట్ పట్టుకెళ్ళి ఇచ్చాను. ఆ లింక్ ఉందని నేను బాలు గారికి ఇస్తాను. నన్ను ఏం చెప్పడం కంటే డాక్టర్ గారు చెప్తే మీకు బాగా అర్థమవుద్దండి. దాని గురించి తెలుసుకుని మీరు కూడా పది సెంట్లు ఇరవై సెంట్లలో పొలం ఉన్న వాళ్ళు వేసుకుని ఈ ఫ్రూట్ని మీరు కూడా ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.